Devika గారు తమ ట్విట్టర్ ఖాతాలో ఈ వీడియో షేర్ చేశారు. వివరాలు ఏంటంటే, ఇప్పుడు మనం వక్ఫ్ బోర్డు గురించి చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం. అమెండ్మెంట్ కాకమునుపు దాని నిజస్వరూప స్వభావం ఎలా ఉండేది, ఏ విధంగా అది పీక్కు తినేది, ఇంక్లూడింగ్ ముస్లిమ్స్. అంటే వక్ఫ్ బోర్డు పుట్టిందే పేద ముస్లింల కోసం, మహిళల కోసం, పిల్లల కోసం, అనాథల కోసం. కానీ అదే పేదల యొక్క రక్తం తాగుతూ, పేదల భూములను తీసుకుంటూ, కేవలం ఆ బోర్డులో ఉన్నటువంటి సభ్యులు మాత్రమే తక్కువ ధరకు భూములను లీజుకిచ్చుకుంటూ పెద్ద పెద్ద స్థాయిల్లో లాభపడుతూ పబ్బం గడుపుకుంటూ ఉన్నారు. కానీ ఇక్కడ నిజాలు మనలాంటి వాళ్ళని చెప్పామనుకోండి, అంటే ఇది ఒక మతపు కోణంలో చూసి ఒక మతం ఇంకో మతం అని చెప్తారు. కానీ మనం చూసాం కదా, వక్ఫ్ బిల్లు ఏదైతే ఉందో, సవరణ బిల్లు, దాన్ని సమర్థిస్తూ దాన్ని ఆహ్వానిస్తూ ముస్లింలు చాలామంది రోడ్లపైకి వచ్చి స్వాగతించారు, ప్లకార్డులు పట్టుకుని మరి మోదీకి అనుకూలంగా నినాదాలు చేశారు. అలాగే ఇతర ముస్లింలలో కూడా చాలా తెగలు ఉంటాయి, ఎన్నో కులాలు ఉంటాయి. ఆ కులాల్లో ఏవైతే అణచవేయబడి ఉంటాయో వాళ్ళు కూడా ఇన్నాళ్ళకి మాకు న్యాయం జరిగే అవకాశం ఉంది అని చెప్పేసి బయటకు వచ్చి చెప్పారు. ఇప్పుడు చూడండి, ఒక పెద్ద ఆయన ఏం మాట్లాడుతూ ఉన్నారు, ఆయన కూడా ఒక ముస్లిం కాబట్టి ఈ ఈ మాటలు మనం ప్రమాణంగా తీసుకోవచ్చు. ఏమంటున్నారో చూడండి.
नो रोटी कपड़ा मकान फॉर गरीब मुसलमान, फिर भी वक्फ बोर्ड कहता है मुसलमान की प्रॉपर्टी है। कोविड का एक जैसा दौर चला गया, एक भी एक राशन का किट का एक दाना भी
తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, ఇలాంటివి ఏవి కూడా మాకు ప్రొవైడ్ చేసిన దాఖలాలు లేవు పేద ముస్లింలకు ఈ వక్ఫ్ తరపు నుంచి. అంటే ఇంత పెద్ద ఆస్తి ఉన్నటువంటి బోర్డు కదా, దేనికోసం నెలకొల్పబడింది? పేద ముస్లింల కోసం కదా. లేదే, ఇంక్లూడింగ్ కోవిడ్ టైంలో కూడా ఏం జరిగిందో చూడండి.
मुसलमान को वक्फ बोर्ड से नहीं पहुंचा, तो ये मुसलमान का हक बोलते हैं। बस भी एक राशन का किट का एक दाना एक जैसा दौर चला गया, एक भी एक राशन का किट का एक दाना भी मुसलमान को वक्फ बोर्ड से नहीं पहुंचा, तो ये मुसलमान का हक बोलते हैं। बस इतना ही बोलना चाहता हूँ। अब वो खुद वही समझे, खुद वक्फ बोर्ड वाले ही समझे क्या बोलना चाह रहे हैं मुझे। वक्फ बोर्ड का आस्ती करके बोलते हैं, वक्फ बोर्ड से क्या मिला? ऐसा कोविड के हालत में एक दाना नहीं दिए वो किसी गरीब मुसलमान को। इतना आदमी मर गया, इतना आदमी फाके में गुजरा, तो सोचना ना।
मुस्लिमों को अब तक नहीं मालूम कि मुसलमानों को वक्फ क्या चीज़ है, वो भी नहीं मालूम गरीबों को। बस अमीरों को मालूम है, उसका फायदा अमीर लोग उठा रहे हैं। गरीब लोगों को तो इसका फायदा हुआ भी नहीं है। गरीब लोगों को इसके अंदर कुछ भी अभी ध्यान।
పేద ముస్లింలకు అసలు ఈ వక్ఫ్ బోర్డు అంటే ఏంటి, దాని గురించి, దాని ప్రయోజనాల గురించి తెలీదు. కేవలం ఆ ధనికులకే తెలుసు, ఆ ధనికులే లాభపడుతూ ఉన్నారు దాని ద్వారా అని వాళ్ళు వాపోతూ ఉన్నారు. ఎంతో అంతో చదువుకున్న వాళ్ళు, విజ్ఞత ఉన్నవాళ్ళు, పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళు అలా బయటకు వచ్చి మీడియాతో మాట్లాడినటువంటి ఆ వీడియో క్లిప్పు ఇప్పుడు వైరల్గా మారింది. చాలా ఉన్నాయి ఇలాంటివి, చాలా వీడియోస్ ఆధారంగా ఉన్నాయి. అయినప్పటికీ వాటిని తెలివిగా ఇగ్నోర్ చేస్తూ ఇక్కడున్న సోకాల్డ్ ఇండిపెండెంట్ జర్నలిస్టులు ఉంటారు కదా, వీళ్ళందరూ ఏం చెప్తారు? ఆ వక్ఫ్ బోర్డు పేరిట ఈరోజు ముస్లింలకు అన్యాయం చేసి రేపు మిషనరీ బోర్డుల పేరిట క్రైస్తవులకు అన్యాయం చేయబోతున్నటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ అంటూ వీడియోలు చేస్తూ ఉన్నారు. నేను ఒక సవాల్ విసిరాను వీళ్ళందరికీ, వక్ఫ్ బోర్డు పూర్వాపరాల గురించి యథార్థంగా వీడియోలు చేయండి అని. అవన్నీ చెప్పరు, మసబూసి మారాడిగా చేస్తారు. మళ్ళీ ఏదో మోదీనో ఆర్ఎస్ఎస్నో అమిత్ షానో ఒక భూతంలాగా చూపించి వాళ్ళని వీళ్ళకి శత్రువులాగా, ఇంతకు మించి న్యూస్ని వాళ్ళు రాయలేరు. ఎందుకంటే అలా రాస్తే పాజిటివ్గా ఉన్నదున్నట్లుగా నిజాలు మాట్లాడితే వాళ్ళ తల పగిలిపోద్దనే శాపం ఉందేమో, లేదా నిజాలు రాస్తే నోరు తిరగదేమో తెలియదు. ఇవన్నీ కూడా మనకు కనిపిస్తున్నటువంటి ప్రత్యక్ష సాక్ష్యాలు. ఇప్పటికైనా వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు ద్వారా ముస్లిం పేదలకు న్యాయం జరగాలని ఆశిద్దాం.